శ్రీ గురుచరిత్ర ముప్పైవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యయ నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం ప్రస్తావన ఈ ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాలలో గోపీనాథునికి దత్తానుగ్రహంతో జన్మించిన కుమారుడు యౌ్వనంలో క్షయవ్యాధితో మరణించి తిరిగి శ్రీగురుని అనుగ్రహంతో బ్రతకడం గురించి చెబుతుంది సద్గురువు బ్రహ్మలిపి మార్చి ఈ జన్మలోని వ్రాతను మరు జన్మకు మరు జన్మలోని వ్రాతను ఈ జన్మకు మార్చగలడు అని ఉదాహరిస్తుంది క్రిందటి అధ్యాయాలు సన్యాస కర్మ మార్గాలను పురుషులకు వివరిస్తే ఈ అధ్యాయాలు స్త్రీ ధర్మాన్ని సోదాహరణంగా వివరిస్తాయి ఈ అధ్యాయాలలో తెలిపిన అనేక అంశాలను సావిత్రి యొక్క ఆచరణ కూడా తెలుపుతుండని గమనించాలి ధర్మవర్తనులు ధర్మం వలన పొందలేని ఫలితాలను కూడా సర్వధర్మపరుడైన సద్గురువును ఆశ్రయించుట వలన పొందగలరని ధర్మపరాకాష్ట కూడా సద్గురువు దర్శనాన్ని మాత్రమే ప్రసాదిస్తుందని సావిత్రి వృత్తాంతము నిరూపిస్తుంది ఆమెకు సహగమనం వలె ధర్మ నిరతి కూడా సద్గురు సమాగమ ఫలితమే ఇక కథలోకి వెళ్తే నామధారకుడు స్వామి నాకెన్నో శ్రీగురుని గూర్చిన అపూర్వమైన అంశాలు తెలుపుతున్నారు ఇట్టి మీ రుణం ఎన్నటికైనా తీర్చుకోగలనా అటు తర్వాత ఏమి జరిగిందో సెలవేయండి అని ప్రార్థించాడు అంతటా సిద్ధమునింద్రుడు ఇలా చెప్పసాగారు నామధారక శ్రీగురులు శ్రీగురుని యొక్క నిధులలో అన్నీ చెప్పడం ఎవరితరమూ కాదు నాకు చేతనైనంతవరకు చెబుతాను విను శ్రీగురుడు చూడడానికి మానవుని వలె కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమను బట్టి త్రిమూర్తి అవతారము అన్న కీర్తి నలుదిక్కులా వ్యాపించింది భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహము వలన కోరినవన్నీ పొందుతున్నారు దరిద్రులు ధనాన్ని సంతానము లేని వారు సంతానము రోగులు ఆరోగ్యము పొందుతున్నారు అలాంటి వారిలో ఒకటి వృత్తాంతము చెబుతాను విను మహురపురంలో గోడేనాథుడనే ఉరఫ్ గోపీనాథుడు అంతే తన్నే గోపీనాథుడు కూడా అంటారు ఆ మహురపురంలో గోపీనాథుడు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు అతడికి ఎందరో పిల్లలు పుట్టి చనిపోయారు ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్ఠగా పూజించారు ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని కలిగాడు అతనికి దత్తాత్రేయుడు అని పేరు పెట్టుకున్నారు అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి ఐదవ ఏటనే ఉపనయనం చేశారు పన్నెండవ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయిన సావిత్రి అనే కన్యతో వివాహం చేశారు ఆ దంపతులు సగుణ సుగుణాలలోను సౌందర్యంలోను సమానులై రతీ మన్మధుల వలె సహిస్తూ ధర్మతత్పరుడై పరస్పర ప్రేమ అనురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతుండేవారు ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారవ సంవత్సరంలోనే తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు అతనికి అన్నద్వేషం కలిగినప్పటి నుండి ద్రవాహారమే తీసుకుంటూ ఉండడం వలన నిత్య ఉపవాసిగా ఉండేవాడు ఇలా మూడు సంవత్సరాలు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమించింది అతని భార్య కూడా అతడు చి తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరము అతని సేవలో గడిపేది అతడు కృషించిన కొద్దీ ఆ పతివ్రత కూడా శుష్కించసాగింది భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారమే చేసుకొనక పాత చీరే దరించేది జుట్టు దువ్వు కొనకపోయేసరికి ఆమె జుట్టు జడలు కట్టింది చిక్కి శల్యమైన ఆమెను అత్తమాములు ఎంత వారించినా వినకుండా భర్తయే ప్రత్యక్ష దైవము అని నమ్మి సేవిస్తూ ఉండేది తనకు గల సిరి సంపదలు వీక్షించి ఆమె దైవజ్ఞుడు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులెన్నో వాడింది ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి కానీ దత్తుని పరిస్థితి కించిత్తైన మెరుగు అవ్వకపోయేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు అతడి తల్లిదండ్రులు ఎంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామిని తలచి ఇలా మొరపెట్టుకునేవారు స్వామి దత్తాత్రేయ నిన్ను సేవించి ఈ కొడుకును పొందాక మేము వెనుకటి దుఃఖమంతా మరచాము ఇప్పుడు అతనిని కూడా నీవు మాకు దక్కించకుంటే మేము ఏమి చూసుకొని బ్రతకాలి వారలా దుఃఖిస్తుంటే దత్తుడు వారిని ఊరడిస్తూ మనకెంత రుణానుబంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తం ఉంటుంది కానీ అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేమున్నది కనుక మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతుండేవాడు ఆ మాటలు వినగానే వారికి దుఃఖం మరింత పొరులుకొచ్చేది అతడు కూడా దుఃఖిస్తూ తన తల్లితో అమ్మ అంతర అంతా ఈశ్వరాధీనము కానీ మన చేతిలో ఏమున్నది నీవు నాకొక్క సేపు పాలిచ్చిన రుణమైన ఇంతవరకు తీర్చుకోలేకపోయాను నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయాను అంటుండేవాడు దత్తుడు తన భార్యతో ప్రేయసి నాకు ఇంత కా నాకు ఇంకా కాలం తీరిపోతున్నది నీవు నాకు చేసిన సేవకు నా కోసం పడ్డ కష్టాలకు అంతే లేదు గత జన్మలో నీకు పరమశత్రువును కాబోలు నిన్ను ఇలా బాధిస్తున్నాను ఇక ముందు కూడా నీకు అండలేదని భయం లేదు నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతురులా చూసుకుంటారు అయినా నీకు ఇది ఇష్టం లేకపోతే నీవు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించిత్తైనా లేదు దౌర్భాగ్యులనైన నన్ను కట్టుకున్న క్షణంలోనే నీ సౌభాగ్యం వంట కలిసింది అని బాధపడుతూ ఉండేవాడు సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసుకొని ఏడుస్తూ స్వామి మీరు నన్ను విడిచిపోతారా మీకంటే నాకు వేరే గతి ఏమున్నది భార్యకు భర్త అయ్యే దిక్కుగాని తల్లిదండ్రులు కాదు నేను మీ శరీరంలో అర్ధ భాగాన్ని సుమా నా ప్రాణమైన మిమ్ముల్ని వదిలిపోతే నా శరీరంలో ప్రాణం ఉండదు మీరెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటూ ఉండేది సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులకు గుండెలు బ్రద్దలయ్యేవి సావిత్రి అయ్యో మీరే ఇలా దుఃఖపడితే ఇలా మీరు ధైర్యంగా ఉండాలి నా ప్రాణేశ్వరునికి ఎట్టి భయము లేదు అందరము కలిసి భగవంతుణ్ణి ప్రార్థిద్దాము అని ధైర్యం చెబుతూ ఉండేది ఆమె ఒకసారి గాలి మార్పుకై అతనిని ఎక్కడికైనా తీసుకువెళ్ళాలని అనుకున్నది అప్పుడు ఒక గ్రామస్తుడు మీరు భక్తులు కదా దత్తావతారమైన శ్రీగురుని వద్దకు వెళ్ళండి అక్కడ ఎందరికో మంచు జరుగుతున్నది అని చెప్పారు అప్పుడు సావిత్రి అత్తమామలకు నమస్కరించి గంధర్వపురంలో శ్రీ నృసింహ సరస్వతి అనే మహనీయులు ఉన్నారట వారి అనుగ్రహం వలన నా భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుంది అన్న నమ్మకం నాకున్నది మీరు అనుజ్ఞ ఇస్తే మేమిద్దరము అక్కడికి పోతాము ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను మేము అక్కడకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వవలసినది అని వారి కాళ్ళ మీద పడి వేడుకున్నది ఆ వృద్ధులు తాము ఆశను వదులుకున్న బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలు అని అందుకు అనుమతించి తగిన ఏర్పాట్లు చేశారు ఆమె తన అత్తమామలతో మీరు ధైర్యంగా ఉండండి ఆ గురుదేవుడైన భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరింది ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు ఆశ్చర్యపడి అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అగుగాక సౌభాగ్యవతి భవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడ్కోలు చెప్పారు సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకిలో మెత్తని పడక ఏర్పాటు చేసి బోయీలను మెల్లగా నడవమన్నది ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి గంధర్వనగరం సమీపించారు సావిత్రి అక్కడక్కడా పల్లకి దింపి శ్రీగురుని గురించి విచారిస్తున్నది అంత దూరం ప్రయాణం చేసి దర్శినందువలన దత్తునికి రోగ ఎంతో తీవ్రమయ్యాయి అవసాన దశ సమీపించిందా అన్నట్టు అతడు బాధతో గిలగిలలాడుతున్నాడు ఎలాగో పల్లకీని గంధర్వపురం చేర్చి అక్కడ ఒకచోట దింపి సావిత్రి త్వరగా వెళ్ళి శ్రీగురుడు ఎక్కడ ఉంటారు అని ఆ ఊరి వాళ్ళను విచారించింది వాళ్ళు స్వామి అనుష్ఠానికి అనుష్ఠానానికి సంగమం వద్దకు వెళ్ళారని చెప్పారు అతనిని అక్కడకు తీసుకువెళ్దామని సావిత్రి పల్లకి వద్దకు వచ్చే వచ్చేసరికి దత్తుడు మరణించాడు పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పుడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు ఆమె దుఃఖిస్తూ అయ్యో స్వామి నాకు ఇదేమి గది శ్రీ గురుమూర్తి మీరు ప్రాణరక్షకులు అని తలచి గంపెడు ఆశతో ఇంత దూరం కాళ్ళీడ్చుకుంటూ వచ్చాను కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాని మీద ఆలయం విరిగి పడ్డట్లు నీడను చేరబోయిన వాని మీద ఆ చెట్టు విరిగి పడ్డట్లు మంచినీటికి అనిపోయిన వాడు ముసలి పడ్డట్లు నా భర్తను బ్రతికించుకోవడానికి ఇక్కడికి వచ్చిన నేను అతనిని పోగొట్టుకున్నాను నా గతి పులి బారి నుండి తప్పించుకున్న ఆవు గోమాంసం తినే యవనుడి పాలిట పడినట్లయింది నాకు తెలియకనే నేను నా భర్తను చంపిన దానినయ్యాను వృద్ధులైన అత్తమామలకు ఒక్కగానొక్క వారి బిడ్డను దూరం చేసి దేశం కాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని హృదయ విదారకంగా ఏడుస్తున్నది అప్పుడు అక్కడ చేరిన వారిలో కొందరు అమ్మాయి నీవిలా ఏడ్చినందువల్ల లాభమేమి విధి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా అని తెలియజెప్పాలని చూచారు కానీ వయస్సులో చిన్నదైన ఆమెకు అతని సాహచర్యంలోని మధురమైన స్మృతులు గుర్తుకు వచ్చి ఆమె హృదయాన్ని కలిసివేస్తున్నాయి ఆమె ధీనాతి దీనంగా వారందరితో అయ్యలారా ఇప్పుడు నేను ఎక్కడ ఎవరి అండన ఉండాలి నా ప్రాణనాదుడు మరణించాక నేను ఎలా బ్రతికేది నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు చిన్నప్పుడు గౌరీ వ్రతం వివాహమయ్యాక భవానీ పూజలు అఖండ సౌభాగ్యవ్రతము అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను ఆ పుణ్యమంతా ఏమైపోయింది నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదులుకున్నాను అందుకు ఫలితం చివరకు నాకు ఈ పసుపుతాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి స్వామి నన్ను విడిచి ఎక్కడికి పోయారు మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను అయ్యో ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు వారి బిడ్డను ఎలాగైనా బ్రతికించుతానని వారిని నమ్మించి మిమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చాను నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురి ప్రాణాలను తీసిన అయ్యాను నేను నేనిప్పుడు వారికి నా ముఖం ఎలా చూపేది నేను మీతోనే వస్తాను అంటూ హృదయ విదారకంగా శోపిస్తున్నది ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు చేతిలో శూలము శరీరం నిండా భస్మము ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకము ఉపదేశించాడు పిచ్చిదానా నీ విలాచి ఏమి ప్రయోజనం నొసటి వ్రాత మారదు కదా పోయిన ప్రాణం తిరిగి వస్తుందా ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు అయినా ఇతడు ఎక్కడికి పోయాలనుకుంటున్నావు ఆలోచించు అసలు నీవెవరు ఎక్కడి నుండి వచ్చావో చెప్పు ప్రవాహంలో ఎక్కడి నుండో వచ్చి కలుసుకున్న కట్టెలలాగా భూమిపై జీవులు కలుసుకుంటారు కొద్ది సమయం కాగానే అలానే విడిపోతారు పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్టు జీవులు మళ్ళీ ఎక్కడి నుండి వచ్చినవి అక్కడికి చేరుతాయి నీటి నుంచి వచ్చే బుడగవలే ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మరలా మరలా నశించిపోయేవే కదా పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు అతడెవడు మాయావశులై అలాంటి జీవులను నావి నావాళ్ళు అనుకోవడం ఒక భ్రాంతి ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం దుః సుఖదుఖాలు కలిగిస్తుంది గుణాలు అన్నవి మాయ వలన ఉన్నట్లు కనిపిస్తాయే గాని నిజానికి లేనే లేవు త్రిగుణాత్మకమైనది మాయే గాని ఆత్మ కాదు పుట్టుక చాగు మొదలైన వికారాలే లేని ఆత్మకు త్రిగుణాలతో ఎట్టి సంబంధమూ లేదు ఆ జీవుడు అవిద్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలోబడి ఈదులాడుతున్నంతవరకే సుఖదుఖాలు అనుభవిస్తాడు మృత్యువంటావా సుదీర్ఘమైన ఆయువులు గల దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే ఇక మానవుడి సంగతి చెప్పాలా కాలం వలన పుట్టి దానికి అధీనమై ఉన్న ఈ శరీరం స్థిరంగా ఉండడం ఎలా సాధ్యం ఇలా కాలము కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతికమైన శరీరం పుట్టినందుకు సంతోషంగాని మరణించినందుకు దుఃఖం కానీ పొందదగినది ఏమీ లేదు గర్భంలో పడినది మొదలు ముసలివాడయ్యే వరకు వెనుక చేసుకున్న కర్మలను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికీ తప్పదు ఆ మధ్యకాలంలో ఎవరైనా వాది విధి అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి చుఖదులు అనుభవించాలో అట్టివి ఎవరైనా అనుభవించవలసిందే కానీ వాటిని నివారించడం ఎవరి తరము ఎప్పుడైనా చిత్త కర్మల ద్వారా దుష్కర్మను నశింపజేసుకోవచ్చు కానీ కాలగతిని నియమించడం ఎవరి తరమూ కాదు ఇప్పటి మీ సంబంధమే నిజమైతే గత జన్మలో నీకు ఎవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావేందుకు రక్తము మాంసము శ్లేష్మము శ్లేష్మము మొదలైన ధాతువుతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరం నేను నాది అనుకోవడం సరియేనా ఇంతకు నీవు శోకించేది ఇటువంటి తోలుబొమ్మ కోసమే కదా ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకొని ఈ జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నారు ఆ బోధ విని సావిత్రి కొంచెం కమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి స్వామి నాకు ఎలాగైనా తరుణోపాయం చెప్పండి మీరు చెప్పినట్లే చేస్తాను దయాసాగరా నాకు నీవే తల్లివి నీవే తండ్రివి నేను ఈ సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేరుకున్నాను శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీనృసింహసరస్వత్యే నమ ఇది శ్రీ గురుచరిత్ర ముప్పయవాధ్యాయం సమాప్తం జయ గురుదత్త